అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. అందరికీ నా మీద చాలా విసుగు, కోపం వచ్చేసినట్టున్నాయి కదా. ఏం చేస్తామండి, కొన్నిసార్లు మన అవసరం ఎక్కడుంటే అక్కడ మనం ఉండాలి కదా. దాన్ని ఎంతమంది ఏకీభవిస్తారు చెప్పండి. నేను అసలు ఈ వీడియోస్ అనేదాన్ని మొదలుపెట్టేటప్పటికి చాలా సరదాగా మొదలుపెట్టాను. కానీ ఈరోజు అది ఎలా ఉందంటే, నాకు ఎన్ని వందల్లో అంటే మొత్తం కలిపి వేలల్లో ఉంటాయేమో మెసేజెస్. అంటే ఏమైంది చెప్పండి, ఏమన్నా అయిందా ప్రాబ్లం అంటే, ఏం ప్రాబ్లం లేదండి. నేను షార్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, జస్ట్ నా నా జీవితం కోసం కొంచెం టైం కేటాయించుకుంటున్నాను అంతే. కొన్ని నేర్చుకోవడం కోసం కావచ్చు, లేదా కొంత ఈ నా దగ్గర చేసే సహాయకులు కొరత ఉండడం వల్ల నాకుండే పని కావచ్చు. పిల్లల స్కూల్ స్టార్ట్ అయింది. పోయిన సంవత్సరం మొదట్లో కొద్దిగా పట్టించుకోలేదు నేను. పట్టించుకోపోయేటప్పటికే వర్క్ బుక్స్ అన్నీ కూడా పెండింగ్లో పడిపోయినాయి అనమాట. అంటే అప్పట్లో వాళ్ళకి వర్క్ బుక్ ఉంటుందని నాకు తెలియదు. ఈ సంవత్సరం కొంచెం వాళ్ళని షార్ప్ చేసుకోవడానికి వాళ్ళ మీద కొంచెం శ్రద్ధ పెట్టడం, నా మీద నేను కొంచెం శ్రద్ధ పెట్టుకోవడం, ఇలాంటి వాటి వల్ల వీడియోస్ పెట్టలేకపోయాను అనమాట. ఎంత అంటే నేను అంటే నేను మర్చిపోయినా అసలు కొన్ని రోజులైతే అసలు వీడియోస్ ఏ ఫోన్ నుంచి అయితే అప్లోడ్ చేస్తానో ఆ ఫోన్ కూడా నేను ఓపెన్ చేయలేదు, అసలు చూడను కూడా చూడలేదు. ఫోన్ కూడా చూడకుండా లైక్ గడిపాను అనమాట కొన్ని రోజులు. కొంచెం మనశ్శాంతి కోసం బుక్స్ ఏదైనా చదువుకోవడం ఇలా చేశాను. కాకపోతే నన్ను అభిమానించే వాళ్ళు, నా వీడియోస్ కోసం ఎదురు చూసేవాళ్ళు నన్ను అయితే చాలా అడుగుతున్నారు. వాళ్ళ కోసమే నిజం చెప్పాలంటే ఈ వీడియో, అక్క టెన్ మినిట్స్ వీడియో అయినా పెట్టండి చాలు మాకు అని. ఇంకా మ్యాక్సిమం ట్రై చేస్తానండి, ఇక్కడ నుంచి పెట్టడానికి ట్రై చేస్తాను. డైలీ వ్లాగింగ్ అనేది డైలీ కాకపోయినా వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. ఇది మార్నింగ్ రొటీన్లో భాగము. ఇంతకుముందు సగం అప్లోడ్ చేసా, అంటే ఆవుల దగ్గర అంతా వర్క్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చానమాట. ఆవుల దగ్గర శుభ్రం చేసిన తర్వాత ఇంకా గానుగల దగ్గర ఎద్దులు కట్టేస్తాము కదా, అక్కడికి వచ్చాను. అలాగే వర్కర్స్ మాకు తగ్గారు. తగ్గిన తర్వాత నాకు వచ్చిన సమస్య ఏంటంటే ఆర్డర్స్ ఏమో విపరీతంగా పెరుగుతున్నాయి. అంటే జస్ట్ నేను ఇంతకుముందు కూడా చెప్పాను, కేవలం తీసుకున్న వాళ్ళే నాకు నాకు మళ్ళీ ఇవ్వడం. ఇది ఒకసారి ఒక లీటర్ ఆయిల్ అంటే ఏంటి అని అడుగుతున్నారు కదా, ఈ గానుగలు కనిపిస్తున్నాయి చూసారా నా వెనక ఆరెంజ్ కలర్లో, ఎద్దులతోటి మాన్యువల్గా చేసే ప్రోడక్ట్ అనమాట. మెయిన్ వచ్చేసి నూనెలు అవి. అయితే నేను పెట్టాను, చాలా స్లోగానే స్టార్ట్ చేసేదాన్ని. ఇప్పుడు పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. టైంకి ఇదేంటంటే నాకు మనుషులు చాలా అవసరం ఈ పనికి. ఇంకేం చేశాను, తెలియక ముందు ఆర్డర్స్ తీసుకున్నాము. తీసు ఎవరో ఒకళ్ళు కుదురుతారు అన్నట్టు మాకు కొంచెం లేట్ అయింది. కుదిరారు కానీ కొంచెం లేట్ అయింది. ఆ లేట్ అయ్యేటప్పటికే మధ్యలో నాకు కస్టమర్స్కి మరి వాళ్ళకి భయం ఉంటుంది కదా, అంటే భయం అంటే చాలామంది అందరూ అర్థం చేసుకునే వాళ్ళే మ్యాక్సిమం. ఒక ఒకటి రెండు అంతే. అయితే లేట్ అయింది ప్రోడక్ట్ కోసం పాపం చాలామంది మేము ఆగుతాం ఎన్ని రోజులైనా అన్నారు. అయినా కూడా వేసేది ఎవరో ఒకళ్ళు వెయ్యాలి కదా. నాకైతే లాస్ట్ మంత్ అయితే పడుకునేటప్పటికి రెండైన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. టూ ఓ క్లాక్ పడుకొని మళ్ళీ పొద్దున్నే లేచి మళ్ళీ పిల్లలు బిజినెస్కి సంబంధించి ఆవులు అన్నీ అయ్యేటప్పటికే కొంచెం ఫోన్లు జోలికైతే వెళ్ళలేదు, ఫోన్లు తీయలేదనమాట. నన్ను అడుగుతున్నారు, అంటే ఇప్పుడు కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్లో ఇంతకుముందు వీడియోస్లో ఉంది, ఒక వన్ ఇయర్ బ్యాక్ వీడియోస్లో, ఎందుకక్క మీరు అంటే ఈ బిజినెస్ ఎందుకు ఎంచుకున్నారు, మీకు మనుషులతోటి ఇబ్బంది అవుతుంది కదా అని అడిగితే, నేను దీన్ని ఫస్ట్ బిజినెస్గా ఎంచుకోలేదండి. మీరు ఇక్కడ గమనిస్తే అక్కడ రెండు ఎద్దులు ఉన్నాయి చూసారా, అక్కడ వరకు మాత్రమే పిల్లర్స్ కనపడతాయి, ఆ వెనకంతా రాడ్స్ ఉంటాయి చూడండి. నేనేమనుకున్నానంటే నా పిల్లల కోసం పండించే కూరగాయలు నా దగ్గర నుంచే, పాలు నా దగ్గర నుంచే రావాలి, అలాగే ఫ్రూట్స్, పండ్లు, ఇంకా మిల్లెట్స్ తింటాం కాబట్టి అవి పెద్దగా ఎక్కడా కూడా ఈ రసాయనాలు అవి వేసి పండించరు కదా. ఇక నూనె ఒకటి ఎందుకు నా దగ్గర నుంచి రాకూడదు అని చెప్పి నేను ఎట్లా అసలుకి మాన్యువల్గా అసలు ఎట్లా తయారు చేసేవాళ్ళు మన వెనకటి వాళ్ళు అని చెప్పి నేను వెతికే క్రమంలో నాకు గానుగా తెలిసిందనమాట. తెలిస్తే అప్పుడు నేను ఇది ఎలా ఎవరు తయారు చేస్తారు ఏంటి అని చెప్పి ఒకటి రెండు గానుగుల దగ్గరికి వెళ్ళి చూసి కనుక్కొని నేను గానుగులకు సంబంధించిన వాళ్ళకు ఫోన్ చేసి అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు నేను ఈ విషయం చెప్పినప్పుడు కొంచెం నవ్వుకున్నారు వాళ్ళు. ఎందుకంటే ఒక నెలకు కావాలంటే ఒక ఐదు లీటర్లు నేను వాడుకున్నాను అనుకోండి, ఐదు లీటర్లు నేను ఒకరోజు వేసుకోవచ్చు. కాదమ్మా అటువైపు ఎక్కడా ఎద్దుగానుగలు లేవు, మీరు కావాలంటే బిజినెస్లా పెట్టుకోండి అన్నారు. అప్పుడు నాకేమనిపించిందంటే ఓకే మన దగ్గర కూడా ఎద్దులు ఉన్నాయి కదా, ఆ ఎద్దులకి ఉపయోగపడిద్ది అని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను చేయటం. ఒకటి అంటే అంటే ఏమో ఒకటి నాకు కొంచెం సెంటిమెంటల్గా ఒకటి వద్దనిపించి రెండు గానుగలు పెట్టామన్నమాట. అలా నేను ఫస్ట్ పెట్టడానికి నా చుట్టూ కొన్ని కారణాలు, అంతేగాని నేను ఎప్పుడూ బిజినెస్ పెట్టాను నాకు అసలు నా అంటే నా ఊహలో కూడా లేదు నేను ఒక బిజినెస్ చేయాలని. నన్ను ప్రతి దానిలో ప్రకృతి నడిపిస్తుంటే నేను నడుస్తున్నానండి అంతే. నేను చెయ్యాలనుకొని చేస్తున్న పనులు చాలా తక్కువ. ఛానల్ ఇంత అవ్వాలి, ఇలా గ్రోత్ రావాలి అని కూడా నేను ఎప్పుడూ అనుకోలేదన్నమాట. ఫస్ట్ నుంచి మీరు నా వీడియోస్ చూస్తే నేనేదో నా సరదా కోసం నాలో ఉన్న టాలెంట్ ఏదో చూపించాలి అన్న ఫీలింగ్తో. కాకపోతే చెప్తున్నానుగా, మంచి ఆలోచించే వాళ్ళకి ఎప్పుడు మంచిగా జరిగిద్ది అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ ముందు రోజు వర్షం పడిందండి. పడితే చాలా కలుపు ఉందన్నమాట. అయితే కలుపు వాళ్ళని పిలుస్తున్నాము, వాళ్ళకి కొంచెం టైం లేక రావట్లేదు. వర్షం పడినప్పుడు ఇక్కడ కలుపు అంతా బాగా వచ్చేస్తుంది, మల్లె మొక్కలు చుట్టూతా ఉందన్నమాట బాగా. ఇంకా ఈ పీకేశాను, కానీ మీరు జస్ట్ ఒక్క నిమిషం కూడా చూడలేదు కదా, రెండు గంటల టైం పట్టింది అదంతా పీకడానికి. ఎందుకంటే ఎర్లీ మార్నింగే పని మొదలు పెట్టాను. ఇప్పుడు పిల్లలు లేచి ఇప్పుడు బయటకు వచ్చారనమాట ఇద్దరు. వేదాంశ్ వేదాంశ్ ఇంకా లేచి రాలేదు, వేదిక్ వర్ష మాత్రం వచ్చారు. అంటే నేను ఎప్పుడో early morning four thirty five అలా లేచాను. ఇంకా బాగా ఎక్కువ స్ట్రైన్ అయిపోయాను అనమాట. ఒక్క నెల మాత్రం బాగా అంటే బాగా కష్టం అనిపించింది లైఫ్లో. ఎంత కష్టం అనిపించిందంటే తప్పుగా ఏమైనా నిర్ణయం తీసుకున్నానా అనే ఒక చిన్న అనుమానం కూడా వచ్చింది నాకు. వెంటనే దేవుణ్ణి అడిగాను అనమాట, ఏమన్నా తప్పు చేస్తున్నానా అంటే నాకు మించింది ఏమన్నా పెట్టుకున్నానా అని. సరే కొంచెం టైం ఇచ్చాను. టైం ఇస్తే అంతా పాజిటివ్గా సర్దుకుంది, మొత్తం బాగుంది ఇప్పుడు. చాలామంది అండి ఆవేశంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు, నేను కూడా దాంట్లో ఒకదాన్ని. కానీ మనం జీవితంలో ఎప్పుడు ఆవేశంగా నిర్ణయం తీసుకోకూడదు అని నాకు అనిపించింది. మనకు ఒక బాధ వస్తే ఆ బాధకు కూడా కొంచెం టైం ఇవ్వాలి, అది ఆనందంగా మారడానికి అనమాట. తన పేరు నిక్కీ. మనకి ప్యాకింగ్ ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను కదా, రకరకాల పేర్లు ఉన్నాయిలే తనకి. బట్ తనకి నిక్కీ అనే పేరు ఇష్టం అని చెప్పి నాకు ఇట్లా నడిచేటప్పుడు చెప్పింది అనమాట. సో కొంచెం ఎక్కువ బరువు పేడగా ఉంది అందుకని చెప్పేసేసి తన్ను కూడా పట్టుకోమని చెప్పాను, పట్టుకుంది. ఒట్టి చెత్త అయితే బరువు ఉండదు, పేడ కలిసినప్పుడు బరువు వస్తుంది అనమాట. ఆ తడికి ఇంకా అన్నిటినీ ఇప్పేసేస్తున్నాను. ఎద్దుల దగ్గర అన్నిటి దగ్గర పని అయిపోయింది. పిల్లలకి పొద్దున్నే అంబలి ఇస్తాను కాబట్టి పొద్దున్నే పెద్దగా కుకింగ్ దగ్గర నాకు అంత పని ఉండదు. అంటే అంబలికి నానబోయిపోతేనో లేదా చల్లగా ఉన్నా కూడా అంబలి పెట్టను నేను, ఎందుకంటే అంబలి బాగా చలవ చేస్తుంది. అలా అని చలికాలం తాగకూడదా వానాకాలం తాగకూడదా అని ఏమి ఉండదండి. ఒంటికి చలవ మంచిదే, మన బాడీ ఆర్గాన్స్ని వాటిని మంచిగా ఉంచిద్ది అనమాట. హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా తగ్గించిద్ది అనమాట. గట్ని హెల్దీగా, అంటే గట్ అంటే మన జీర్ణ వ్యవస్థ లోపలంతా కూడా హెల్దీగా ఉంచిద్ది. చూసారా లక్ష్మీ బసవ ఎలా పొడుచుకుంటున్నాయో. లక్ష్మి ఇప్పుడు ప్రెగ్నెంట్ అండి. మన బసవ ఎక్కాడు, క్రాస్ అయింది బస్సు అని. కరెక్ట్గా కనుమ రోజు, ఇంకంటే మనకి నైన్ మంత్స్ నిండాలి. నైన్ మంత్స్ నిండిన తర్వాత లక్ష్మికి బసవాకి కలిగిన బిడ్డ పుడతాడనమాట. అలాగే ధరణి దాత్రిని వేరే వాళ్ళకి ఇచ్చేసాము, తెలిసిన వాళ్ళకి అనమాట. ఎందుకంటే అదే ఇట్లా ఈ టైం వర్కర్స్ టైంకి లేకపోతే మళ్ళీ ఆవులు అన్నీ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. అందున గిర్ మెయింటెనెన్స్ అంటే కొంచెం పాలు ఎక్కువ ఇస్తున్నాయండి, ఎక్కువ ఇస్తున్నాయి. అది నేను మెయింటైన్ చేయలేకపోతున్నాను. దానికి తగినంత దానా మరి నేను పెట్టగలుగుతున్నానో పెట్టలేకపోతున్నానో నాకైతే అర్థం కాలేదు. దాత్రి ఏమో తగ్గిపోతుంది, ధరణి ఏమో రెడీగా ఉందన్నమాట డెలివరీకి. ఇంకా అందుకని చెప్పి నాకు మళ్ళీ వాటికి ఏంటంటే ఈ పొదుగు వాపు అలాంటివి రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఎక్కువ పొదుగు బాగా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట, పాలు ఎక్కువ ఇస్తుంది. ఇది పైనుంచి వ్యూ, మన ఇంటి మీద నుంచి. బృంద బరీగా పాలు తాగేసింది. ఒక పూట కొద్దిగా తీసుకుంటా నేను, బృందాకు వదిలేస్తాను అనమాట ఒక పూట. ఇంకా అయిపోయిన తర్వాత అక్కడ కోళ్ళు ఇప్పేస్తాను అనమాట. నెక్స్ట్ వీడియోస్ త్వర త్వరగా పెట్టడానికి ప్రయత్నం చేస్తానండి ఇక నుంచి. ఇంతకీ అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంక మీతో నాకు ఏదో మాట్లాడడం అలవాటైపోయి నాకు కూడా కొంచెం అయ్యో మీ నుంచి డీవియేట్ అయిపోయానా, దూరం అయిపోయానా అన్న ఫీలింగ్ అయితే నాకు కూడా వచ్చింది. చాలా రోజులు అయిపోయింది కదా, దాదాపు నెల పైనే అయిందనమాట. కానీ ఏం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని వదిలేయాలి. పట్టుకోవటం ఎంత ఇంపార్టెంటో వదిలేయటం కూడా కొన్నిసార్లు అంతే అవసరం అని నాకు అనిపించింది అనమాట. అందుకే కొంచెం పక్కన పెట్టాను అంతే. కానీ నన్ను అభిమానించే వాళ్ళు మాత్రం నాకు ఫోన్లో కూడా ఆ బిజినెస్ నెంబర్లో కూడా టచ్లో ఉండి ఎలా ఉన్నారు, బాగున్నారా లేదా అని ఫోన్ చూసే అమ్మాయి అయితే, మేడం మీ గురించి ఎక్కువ వస్తున్నాయి నాకు మెసేజెస్ అని చెప్పి చెప్పింది అనమాట. అందరికీ బాగున్నానని చెప్పమ్మా అని సమ్టైమ్స్ నేను కూడా ఇచ్చాను రిప్లై, నేను చూసిన వాళ్ళకి. సమ్టైమ్స్ తను కూడా ఇచ్చిందనమాట. ఇంక ఇక్కడ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక పిల్లల్ని రెడీ చేసేలోపు గిన్నెలు బట్టలు ఉన్నాయి, తొందర తొందరగా అవి కూడా చేసేసుకొని వెళ్తే పిల్లల్ని రెడీ చేసి పంపించవచ్చు. తొమ్మిది గంటలకి స్కూలు కాబట్టి వాళ్ళు కరెక్ట్గా తొమ్మిదింటికంటే కష్టమే, వెళ్ళరు. తొమ్మిది పది తొమ్మిదిన్నర అట్లా కూడా అయిద్దనమాట. పెద్దోడిని మాత్రం టైంకి పంపడానికి ప్రయత్నం చేస్తాను. చిన్నోడు కొంచెం అటు ఇటుగా వెళ్తాడనమాట. అంటే ప్రెషర్ఫుల్గా వాళ్ళని రెడీ చేయను, వాళ్ళు చేసి వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు రెడీ చేసిన దాకా నోటితోనే చెప్తూ ఉంటా. అంటే పీక్కొచ్చి లాక్కొచ్చి అయితే చేయను, అంబలే కాబట్టి తాగేసి వెళ్తారు, లేదా రాగి సంకటి చేస్తాను అంతే. ఎక్కువ పర్సెంట్ వాళ్ళకి టిఫిన్స్ అంటే ఇవే.
లేదు అది కూడా ఏమన్నా ఇంకా వేరియేషన్ కోరుకున్నారంటే స్మూతీ చేస్తాను పొద్దున్నే. అది కూడా కాదంటే క్యారెట్ బీట్రూట్ జ్యూస్, ఇట్లా ఏది ఉంటే అది వాళ్ళు కూడా సర్దుకొని తాగేస్తారనమాట. కాకపోతే ఫస్ట్ మీల్ హెల్తీగా ఇవ్వడానికి చాలా ఎక్కువ ప్రయత్నం చేస్తా, నాకైనా పిల్లలకైనా మా వారికైనా ఎవరికైనా. సరే అండి, ఈరోజు వీడియో ఇది. నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.